పిఠాపురంలో ఏం జరుగుతుంది? జనసేన వర్సెస్ వర్మ. జనసేన వర్మకు గ్యాప్ అన్నమాట వాస్తవమే అనేది ఇప్పుడు అది బహిరంగం అయిపోయింది అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే నాగబాబు ఎమ్మెల్సీగా పర్యటన చేశారో ఈ గొల్లప్రోల్లో కానీ పిఠాపురం పరిసర ప్రాంతాల్లో కానీ ఏ ఒక్క కార్యక్రమానికి కూడా వర్మ అటెండ్ కాకపోవడం, దీన్ని మే దీన్ని చూస్తూ ఉంటే ఏదో గ్యాప్ ఉందనేది ఇప్పటి వరకు కాదు, నిజమే గ్యాప్ ఉంది అనేది తెలిసి తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం ఇంకా చూస్తే కార్యకర్తలు కూడా అటెండ్ అయిన వాళ్ళు జై చంద్రబాబు లేకపోతే జై వర్మ, జై తెలుగుదేశం అంటూ తెలుగుదేశం శ్రేణులు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ జనసే జనసేన కార్యకర్తలు కూడా నినాదాలు చేసుకున్నారు. అంతటితోనే ఆగింది తప్పితే దాన్ని మించి వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా కూటమి గవర్నమెంట్ అనేది గ్రహించారు కార్యకర్తల వరకు. అయితే తమ నాయకుడు వర్మకు సరైన న్యాయం జరగట్లేదు పిఠాపురంలో అనేది వర్మ అభిమానుల్లో కానీ తెలుగుదేశం శ్రేణుల్లో కానీ ఉన్నమాట వాస్తవమే. వర్మ కూడా ఇప్పుడు అటెండ్ కాకపోవడంతో ఈ కార్యక్రమాలకు, ఈ వాదనకు బలం చేకూరింది. బహిరంగ ఓపెన్ సీక్రెట్ అయిపోయింది వర్మకు జనసేనకు ఒక రకమైనటువంటి గ్యాప్ ఉందని. ఈ గ్యాప్ను ఎవరు పూడ్చాలి? ఎవరు పూడ్చాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే పూడ్చాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క కార్యకర్త, వాళ్ళ యొక్క ఎమ్మెల్యేగా గతంలో చేసినటువంటి టీడీపీ ఎమ్మెల్యే, అదేవిధంగా ఎప్పటి నుంచో ఆయన టీడీపీలోనే ఉంటూ వస్తున్నారు వర్మ. దీనికి సంబంధించి వర్మ వర్సెస్ జనసేన లేదా ఈ కూటమి దాంట్లో చురుగ్గా పాల్గొనాలి అంటే ఒక రకమైనటువంటి ఏదైనా ఒక సొల్యూషన్ రావాలి అంటే ఆ పార్టీ అధిష్టానం తీసుకోవాలి. అండ్ అదేవిధంగా జనసేన నుంచి కూడా ఒక ప్రకటన ఏదైనా ఈ పిఠాపురానికి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో కానీ లేకపోతే అంతకు మించి కానీ ఏదైనా ఒక ప్రకటన వచ్చి వస్తే కానీ ఇది సద్దుమణిగేలా కనిపించట్లేదు. అయితే ఆవిర్భావ సభ ఏదైతే జనసేన చిత్రాడులో తల చేసిందో దానికి సంబంధించి అక్కడ చేసిన వ్యాఖ్య తర్వాత ఇది మరింత ముదిరింది. ఇప్పుడు మనం చూస్తే ఈ జనసేన వర్సెస్ తెలుగుదేశం అనేది ఈ నినాదాలతో అయితే ఈ ఎమ్మెల్సీ నాగబాబు గారు పర్యటన ఏదైతే ఉందో అందులో బయటపడింది. ఇద్దరు కూడా హోరాహోరీగా నినాదాలు చేసుకున్నారు, స్లోగన్స్ ఇచ్చుకున్నారు ఎవరి పార్టీకి వాళ్ళు, అంతే తప్ప పెద్దగా గొడవలు ఘర్షణలు అని నేను చెప్పను. కానీ ఒక రకంగా అయితే గ్యాప్ ఉన్నమాట వాస్తవమే. ఈ గ్యాప్ లేకుండా పని చేయాలి అంటే మిగతా నియోజకవర్గాల్లో చాలా నియోజకవర్గాల్లో జనసేనకు అంతగా ప్రాధాన్యత ఉండటం లేదు. ఎందుకంటే వీళ్ళ ఇరవై ఒకటే నెంబరు, మిగతావన్నీ వాళ్ళవి కాబట్టి ఎక్కువగా టీడీపీ ఇదే బాగా నడుస్తుంది. అధినేత ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీ ఏదైతే పిఠాపురం ఉందో ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ ఏదైతే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఎక్కడ కూడా జనసేన పవర్ఫుల్ గా లేకపోతే ఎలాగా అనేటువంటి ఒక భావన కూడా జనసేన శ్రేణుల్లో ఉండి ఉండొచ్చు. మిగతా కాన్స్టిట్యున్సీలో అయితే తెలుగుదేశమే ఎక్కువ పెత్తనం చూపిస్తుంది అనే విధంగానైతేనే మనకు తెలుస్తుంది. ఇక జనసేన ఎక్కడైతే బలంగా ఉండి అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ కూడా కొన్ని చోట్ల టీడీపీ హవానే నడుస్తుంది అనేది కూడా వినిపిస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన హవా నడాలి అనేటువంటి ఒక రకమైన అభిలాషతోనే ఇక్కడ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ పనిచేస్తున్నారు. వీటన్నిటికీ ఆ మొత్తం అన్నిటినీ కూడా ఒక రకంగా ఆ సరి చేయాలి అంటే మాత్రం ఇది తెలుగుదేశం అధిష్టానం లేదా జనసేన అధిష్టానం ఒక నిర్ణయానికి వస్తే తప్ప సద్దుమణగదు.